ఇవాళ ఏం క్వశ్చన్ అడగాలనా అనుకునే టైంలో ఒకటైతే నాకు తట్టిందనమాట. అదేంటంటే చేతికి దొరకదు ముక్కుకు దొరుకుతుంది, అదేంటో కామెంట్ చేసి చెప్పండి. హాయ్ అండి, నేను Haritha, welcome back to trendy Haritha vlogs. ఇవాళ శ్రీశైలం లాగైతే మీతో షేర్ చేస్తున్నాను. ఎవ్రీ ఇయర్ ఎక్కడికి వెళ్ళకపోయినా కూడా మేము శ్రీశైలం అయితే తప్పకుండా వెళ్తామండి. దర్శనం చేసుకొని ఒకరోజు నిద్ర చేసి అలా వస్తూ ఉంటామన్నమాట. మాకేంటంటే శ్రీశైలం చాలా దగ్గరగా ఉంటుంది. ఎప్పుడైనా కూడా మేము ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే శ్రీశైలం అయినా సంగమేశ్వరం అయినా ఇలా అయితే వెళ్తూ ఉంటాము. ఇంకా మాకు త్రీ అవర్స్ జర్నీ అండి, అంతే అనమాట. ఆత్మకూరు నుంచి త్రీ అవర్స్ అయితే జర్నీ అవుతుంది. ఇంకా ఎట్లా అంటే మార్నింగ్ మార్నింగే లేచి త్వరగా అయితే వెళ్తున్నాము. ఫుల్ ఎండలు కదా సమ్మర్లో అయితే, అందుకని చెప్పేసి తొందరగా అయితే వెళ్తున్నాము. ఇంకా ఇవాళ ఏంటి అంటే మార్నింగ్ దర్శనం చేసుకోకపోయినా కూడా నైట్ నిద్ర చేసి ఆ తర్వాత మార్నింగ్ అయితే దర్శనం చేసుకుందాం అనుకున్నాము. అంటే నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇలాంటి దర్శనం అయితే నాకు లైఫ్లోనే దొరకలేదండి, అంత బాగా చేపించాడు మా తమ్ముడైతే. తను అక్కడే ఉంటాడనమాట, తనైతే చేపించాడు. మనకు ఎంత ఓన్ వెహికల్స్ ఉన్నా కూడా ఘాట్ రోడ్లు కదండి, చాలా భయం వేస్తుంది అనమాట. అందుకని కొంచెం దగ్గరే కదా మాకు, త్రీ అవర్స్ జర్నీనే కదా అని చెప్పి మేము బస్కి అయితే వచ్చాము. ఇంకేంటంటే బస్సులో వస్తే సున్నిపెంటకైతే వెళ్తుంది అనమాట ఫస్ట్, తర్వాత శ్రీశైలానికి అయితే వస్తుంది. ఒకప్పుడు ఏమంటే సున్నిపెంటకు వెళ్ళేది కాదు, ఈ మధ్య సున్నిపెంట తర్వాతనే శ్రీశైలానికి అయితే వస్తుందన్నమాట. తర్వాత ఇక్కడ సాక్షి గణపతి ఇదంతా కూడా బాగా డెవలప్ చేశారండి. ఎన్ని పెట్టారు అడవి ఉత్పత్తులని, తర్వాత దేవుడికి సంబంధించినవన్నీ కూడా దొరుకుతాయి. ఇంకా శ్రీశైలం ఎంటర్ అవుతా అని ఇలా లింగం అయితే ఉంటుందండి. నాకు ఇక్కడ ఈ లొకేషన్ అయితే చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి ఏమనిపిస్తుంది అంటే ఒక వారమైనా ఉండాలి ఇక్కడే అని చెప్పి అనిపిస్తుంది అనమాట. దర్శనం చేసుకొని వెళ్ళిపోతా అంటే ఒక్క రోజైనా ఇంకా స్పెండ్ చేసింటే బాగుండు అనిపిస్తుంది. అయితే ఏంటంటే ఒకసారి వన్ వీక్ అయితే ఉన్నామన్నమాట శ్రీశైలంలో, ఒక two years three years back అనమాట. అయితే అస్సలు ఉండలేకపోయామండి. One week two or three days అయితే ఉండగలం, కానీ ఇంకా వన్ వీక్ అయితే అస్సలు ఉండలేము. ఇంకా ఇదైతే మేము తీసుకున్న రూమ్ అనమాట. ఇంకా రూమ్లో కాసేపు రెస్ట్ తీసుకొని ఆ తర్వాత అయితే బయటికి వెళ్ళి లంచ్ చేయాలి. ఇక్కడ ఏంటంటే ఏ కులం వాళ్ళు ఉంటారు కదా, అంటే కమ్మ, బలిజ, రెడ్లు అని చెప్పి, బ్రాహ్మణులు అని చెప్పి వీళ్ళల్లా ఉంటారు కదా, వీళ్ళకందరికీ కూడా సత్రాలు ఉంటాయండి. మేమైతే రెడ్ల సత్రం అనమాట. ఇంకా రెడ్ల సత్రం తర్వాత నీలం సంజీవ రెడ్డిది ఉంటుంది అనమాట. ఇంకా అక్కడైతే వచ్చి ఉంటామన్నమాట మేమైతే. ఇంకా రెడ్ల సత్రంలోకి లంచ్ చేయడానికైతే వెళ్తున్నాము. ఇంకా మార్నింగ్ మార్నింగే బయలుదేరిపోయాం కాబట్టి లెవెన్ కల్లా వచ్చేసామన్నమాట.
ఈ సత్రాల్లో ఏంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తప్ప లంచ్, డిన్నర్ అన్నీ పెడతారనమాట. అయితే ఏంటంటే ఇంక ఈసారి లంచ్ ఒకటే చేసాము, ఇంకా మిగతావన్నీ కూడా బయటనే చేసామన్నమాట. అయితే రెడ్ల సత్రంలో ఇలా దాతలు ఉంటారు కదా, వాళ్ళ ఫోటోలు జ్ఞాపకార్థంగా ఇచ్చింటారు కదా, వాళ్ళ ఫోటోలు అన్నీ కూడా ఇలా గోడలకు ఉంటా ఉంటాయి. ఇంకా ఇక్కడ నుంచి కొంచెం పక్కనే అనమాట, ఇలా రోడ్డు దాటితేనే ఇంకొక సత్రం ఉంటుందన్నమాట, అది నీలం సంజీవరెడ్డిది. అయితే ఇంకా మేము అక్కడికైతే వెళ్తున్నాము. ఇంకా ఈవినింగ్ మేము దర్శనానికి అయితే వెళ్ళలేదండి. ఇంకా ఏంటంటే అలా శ్రీశైలం అంతా తిరిగొద్దామని చెప్పేసి వెళ్తున్నాము. ఇంకా అయితే షాపింగ్ మాల్స్ కూడా అప్పుడు దేవాలయానికి దగ్గరలో పెట్టేవాళ్ళు. అంటే ఒక అటు సైడ్ ఇటు సైడ్ అయితే ఉండేవి, మిడిల్లో అయితే గుడికి అయితే వెళ్ళడానికి ఉండేది. కాకపోతే ఇప్పుడు చాలా బాగుందండి, రోడ్ అంతా కూడా ఎక్స్టెండ్ చేసేసి భక్తులకు ఏ ఇబ్బంది జరగకుండా అయితే వేసారనమాట. ఇంకా అయితే ఇంకా మేము చాలా సేపు సాయంత్రం అంతా కూడా తిరిగాము. అలా తిరుగుతున్న టైంలో భరతనాట్యమో కూచిపూడో ఏంటో నాకు తెలియదు కానీ ఇలా బాగా పిల్లల్ని అయితే ఎంత అందంగా క్యూట్గా తయారు చేశారో కదా. వీళ్ళు వెళ్తూ ఉంటే నేను ఒక వీడియో అయితే షూట్ చేశాను. చాలా బాగున్నారు బుజ్జి బుజ్జి పిల్లలైతే. ఇక శ్రీశైలం వచ్చారనుకోండి, చూడటానికి ఎన్ని ప్రదేశాలు ఉంటాయో తెలుసా, చాలా బాగుంటాయండి. వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళి చూడండి. ఏంటంటే మళ్ళీ మళ్ళీ చాలా దూరం నుంచి వస్తూ ఉంటారు కదా వాళ్ళు, అలా వచ్చినప్పుడు అన్నీ కూడా చూసి వెళ్ళండి. మెయిన్గా శ్రీశైలం అంటేనే ఎక్కువగా కొండ కాబట్టి అడవి ఉత్పత్తులు ఎక్కువగా లభిస్తాయి. ఎక్కడ చూడు అడవి ఉత్పత్తులే ఉంటాయండి, ఏవో ఒక ఆకులు కొమ్మలు ఇలాంటివే ఉంటాయన్నమాట. ఇంకా బయట అంతా తిరిగేసి వచ్చాక ఆ తర్వాత టీ తాగేసి మేము పైకైతే వచ్చేసాము. ఎక్కడ చూడు కొండలే, పచ్చదనము, అసలు చాలా బాగుంటుందండి లొకేషన్ అయితే. కింద సింగిల్ హౌసెస్ కనిపిస్తున్నాయి కదా, అవి కాటేజెస్ అన్నమాట. ఇంకా మళ్ళీ ఒకసారి బయటకు అయితే వెళ్ళాము, ఏదైనా తెచ్చుకుందాము అని చెప్పేసి. నేనైతే కోక్ తెచ్చుకున్నాను, చిన్ను అయితే ఐస్ క్రీమ్ అయితే తీసుకొచ్చుకున్నాను. అయితే కోక్ ఎప్పుడు తాగలేదండి, చాలా ఎట్లా ఉందంటే అసలు రకరకాలుగా ఉందన్నమాట. అసలు ఎందుకు తెచ్చుకున్నాను రా అని చెప్పి అనుకున్నాను. నైట్ ఏంటంటే టిఫిన్ తినేసి వచ్చాము, దోశ తినేసి వచ్చి ఎయిట్ థర్టీ నైన్కి అంతా కూడా పడుకుండిపోయాము. ఎందుకంటే మార్నింగ్ టూ టూకంతా లేయాలి అని చెప్పేసి. నేనేంటంటే కొంచెం ఎక్కువగానే తొందరగానే లేస్తాను, ఎందుకంటే నా హెయిర్ అస్సలు ఆరదండి. అలానే మనం వేసుకున్నాము అంటే హెడేక్ వచ్చేస్తుంది. మా తమ్ముడు ఏంటంటే ఫోర్కి అంతా ఇక్కడ దేవాలయం దగ్గర ఉండాలి అని చెప్పాడు. మేమున్న దానికి దేవాలయానికి ఒక నడిచి వెళ్ళాలంటే ఒక ట్వంటీ మినిట్స్ ఈజీగా పడుతుంది అనమాట. అందుకని నేను టూకే లేచి ఆ తర్వాత తలస్నానం చేసేసి ఇక అందరం రెడీ అయ్యి దేవాలయం దగ్గరికి వచ్చేసి దర్శనం చేసేసుకున్నాము. ఇంకా మా తమ్ముడు వస్తున్నాడు చూడండి, ఇద్దో మా తమ్ముడే.
దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి, అసలు ఎంత బాగా జరిగిందో. ఇంకా తర్వాత ఇంకా ఈవినింగ్ అంతా కూడా ఇంటికి వచ్చేసాము. ఇంకా ఫుల్ వర్షం అనమాట నెక్స్ట్ డే. తర్వాత మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర మామిడి చెట్లు ఉంటే అక్కడ పండ్లు మాగినాయని చెప్పేసి నేను, మా అన్న, మా వదిన అందరం కలిసి వెళ్ళామన్నమాట తెంపుకోవడానికి. అయితే ఈ చెట్టు ఉంది కదండి, చాలా బాగుంటాయి అన్నమాట మామిడి పళ్ళు. చిన్నగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మా వదిననైతే నేను చెట్టు ఎక్కించాను, తెంపుకో తెంపుకురా అని చెప్పి చాలా వరకు తీసుకొచ్చిందనమాట. అయితే వీళ్ళు ఏంటంటే బొప్పాయి పండ్లు కూడా వేశారనమాట. ఇంకా ఆ చెట్ల దగ్గరకు అయితే వెళ్ళాము. ఇది పాత ఇల్లు అనమాట. మీకు ఎప్పుడు నేను వీడియోలో చూపించేది కొత్త ఇల్లు. ఇలా మాగాయండి, ఒక టూ త్రీ డేస్ ఉంటే ఇంకా బాగా పండు చాలా బాగా మాగిపోతుంది, చాలా టేస్టీగా ఉంటాయి ఇవైతే. మామిడి చెట్లు ఒక మూడేమి ఉన్నాయండి. ఈ చెట్టు అయితే త్వరగా మాగుతాయి. ఇంకా ఫస్ట్ అయితే ఈ చెట్టు అన్నీ కూడా తెంపేసుకొని ఆ తర్వాత బొప్పాయి పండు అయితే తెంపుకొచ్చాము. ఇంకా ఏంటంటే ఎక్కువ పాత ఇంటి దగ్గర ఎక్కువ చెట్లు ఉంటాయన్నమాట. సీతాఫలం ఇవన్నీ కూడా ఉంటాయి. సీతాఫలం అయితే ఎప్పుడు కాస్తూనే ఉంటుందండి, అవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇంక ఇవన్నీ కూడా తీసుకొని బొప్పాయి పండు తీసుకుందామని చెప్పేసి అక్కడికైతే వెళ్తున్నాము. అసలు ఇప్పుడు సీజనే కాదు, కానీ సీతాఫలం చూడండి ఎంత బాగా కాసాయో. మామూలుగా ఇప్పుడు ఇప్పుడు ఉండాలన్నమాట చిన్న చిన్నగా. అవి నేను వన్ మంత్ బ్యాక్ తీసిన వీడియో అనమాట ఇది. ఇంకైతే బొప్పాయి పండ్లు కూడా చాలా లావు ఉన్నాయండి. ఇంకా ఏంటంటే పల్లెటూరులో ఇంటి దగ్గరే వేసుకుంటూ ఉంటారు కదా, ప్లేస్ ఉంటే ఎన్ని చెట్లైనా వేసుకోవచ్చు కదండి. ఇదైతే కాస్త మాగింది కదా, పక్కన పేపర్ చుట్టు పెడితే మాగుతుంది అని చెప్పేసి ఇదైతే తెంపుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నాను. ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.